ఇరవై ఐదు సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఏనాడు ఇటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని చూడలేదని ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం అధికారంలోకి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గాల వారీగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులే లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరుగుతున్నాయని ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ కు ఫిర్యాదు చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేరిగ మురళి తదితరులు హాజరై ఎస్పీకి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఈ చర్యలకు అడ్డుకట్ట వేయాలని వారు కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. తాము చేసిన ఫిర్యాదుకు ఎస్పీ సానుకూలంగా స్పందించి ఎటువంటి పరిస్థితుల్లోనూ బెదిరింపులకు, దౌర్జన్యాలకు పాల్పడే వారిని చూస్తూ ఉపేక్షించమని ఆయన చెప్పడం చాలా సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా ఎన్నికలైన తర్వాత అన్ని పార్టీల వాళ్ళం కూడా కలిసిమెలిసి ఉండేవాళ్ళమే. ఎవరి మీద ఎవరు కూడా మాట్లాడుకోవడం కానీ కేసులు పెట్టుకోవడం కానీ గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. కొత్తగా ఈ ఎన్నికలైన తర్వాత ఈ కక్ష సాధింపు చర్యలు, కేసులు పెట్టడం, బెదిరింపులు ఎక్కువైపోయినాయి. వాటిని అన్నింటినీ కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాం. ఫాల్స్ కేసులు ఉంటే నేను అసలు ఒప్పుకోనని కూడా ఆయన చెప్పడం జరిగింది. కొంతమందిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అటువంటివి ఉంటే మా దృష్టికి తీసుకురండి, వాటిని మేము ఎంక్వైరీ చేసి తీసేస్తామని కూడా చెప్పాడు. ఇంకా అనేక విషయాలు ఇక్కడ జరుగుతున్నాయన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయాం. తప్పకుండా నేను న్యాయం చేస్తాను, పేదవాళ్ళకి కానీ భయపడే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా భయపడవద్దు, ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురమ్మని ఆయన చెప్పడం కొంచెం సంతోషించదగిన విషయం. ఈ విషయంలో ఎక్కడా కూడా నేను కాంప్రమైజ్ గాను, ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
నెల్లూరు జిల్లాకు సంబంధించి జరుగుతున్నటువంటి ఘటనలన్నీ కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో మేమందరం, నేను, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, సోదరులు మురళి గారు, జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇతర ప్రధానమైనటువంటి నాయకులు, బాధితులు అందరం కలిసి ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారికి అన్ని విషయాలు తెలియజేస్తాం. బహుశా ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. ఎన్నడూ కూడా ఎటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటనలు చూడలేదు. ఇది ఒక దుష్ట సాంప్రదాయానికి నాంది పలుకుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఈ దుష్ట సాంప్రదాయం కొనసాగితే ఈ జిల్లాకు సంబంధించి శాంతియుతంగా ఉండేటువంటి జిల్లా, సామరస్యాలతో ఉండేటువంటి జిల్లా, ఈ జిల్లాలో మరలా శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి విధంగా ఈరోజు వీళ్ళ ప్రవర్తన ఉంది అని చెప్పి ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులు దౌర్జన్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తల మీద నేరుగా దాడులకు తెగబడడం, వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి జిల్లా ఎస్పీ గారికి ఆ ఫోటోలతో సహా చూపించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి ఎవరైతే ఇటువంటి దాడులకు పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో పాటు కొంతమంది అమాయకుల మీద కూడా ఈరోజు కేసులు బనాయిస్తున్నారు అని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. అమాయకుల మీద బనాయించినటువంటి కేసులు ఏదన్నా ఉంటే వాటిని విచారించి తీసేస్తాం. ఎవరు కూడా అమాయకులకు సంబంధించి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. సంబంధం లేనటువంటి వ్యక్తులు, జోక్యం లేనటువంటి వ్యక్తుల్ని కేసుల్లో వాళ్ళని ముద్దాయిలుగా చేర్చమని చెప్పడంతో పాటు ఎవరైతే ఇప్పటివరకు దాడులకు పాల్పడ్డారో, ఎవరైతే ఈరోజు అనేక సంఘటనలు గురించి నెల్లూరులో జరిగినటువంటి అనేక సంఘటనలు, అన్ని ప్రాంతాలకు సంబంధించి జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఉదాహరణలతో సహా ఫోటోలతో సహా ఆయనకు వివరించడం జరిగింది. వెంటనే దానికి సంబంధించి ఒకసారి అన్ని కూడా కేసులన్నీ కూడా సమీక్షించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదే భవిష్యత్తులో కూడా ఎటువంటి పునరావృతం కాకుండా మీరు కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నట్లయితే కొంత నెల్లూరు జిల్లా శాంతియుతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వాతావరణాన్ని కల్పించడానికి మీరు ప్రయత్నం చేయండి అన్నాడు. తప్పనిసరిగా అటువంటి వాతావరణం కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి హామీ ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇటువంటి పునరావృతం అయితే మరలా ఇంకొకసారి చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా వీటిని ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ముందుగా పద్ధతి ప్రకారం జిల్లా అధికార యంత్రాంగానికి, జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి దృష్టికి మా సమస్యలు తీసుకువెళ్ళాలి. కాబట్టి ఈరోజు వచ్చి ఆ సమస్యలను కూడా వాళ్ళ దృష్టి మీద పెట్టాం. మేము ఆశిస్తున్నాం ఖచ్చితంగా ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి ఇంతటితో ఈ దాడులు ఆపేటువంటి విధంగా చర్యలు తీసుకుంటున్నారని తీసుకోవటారు అని చెప్పి భావిస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ఇవి పునరావృతం అయితే మరలా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా కలిసి దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మొత్తం మీద సంతోషించాల్సినటువంటి విషయం, ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి సమర్థవంతమైనటువంటి చర్యలు తీసుకుని వీటిని అరికడతామని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్పీ గారికి మేమందరం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.